वो हान चाहिए तल।
పూర్తిగా రెండు చక్రాలు బయటికి వెళ్ళిన తర్వాత మాత్రమే తిప్పాలయ్యా, ముందు చెప్తున్నాను చూడండి.
टाइम गया रे, गया गया टाइम गया गया गया
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 39 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
टाइम गया।
ఈ వీడియోలు తీసే వాళ్ళు కూడా కొద్దిగా దూరంగా ఉండాలండి. కండే ఎల్లయ్య గారు, పెన్నబద్దవోలు గ్రామం, కలువై మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పల్లెబోయిన కృష్ణతేజారెడ్డి గారు, తూర్పు గోగులపల్లి వారు రావాలయ్యా. పోలీసు వారు ముందే తెలియజేస్తున్నారు, 5:30 వరకే ముందే పోటీ విరమించుకోవాలని తెలియజేస్తున్నారు, చూసుకోండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 26 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అనా చివర ఉన్నారు నా కమిటీ వాళ్ళు ఉన్నారు. అదా చివర పూర్తిగా టచ్ కావాలి. రెండు చక్రాలు తిరిగిన తర్వాత మాత్రమే తిప్పాలండి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని నిమిషం 58 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కండే ఎల్లయ్య గారు, పెన్నబత్తవాల గ్రామం, కలువాయి మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అవకాశం మరి చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా, సమయము లేదు మిత్రమా. దూరంగా ఉండండి, తోడా దెబ్బలు తగులుతాయి. దూరం వెళ్ళాలి ఆ చివరి ఉండే వాళ్ళు.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అయ్యా, ఎడ్ల జత వాళ్లకు ముందే తెలియజేస్తున్నా, పోలీసు వారు తెలియజేస్తున్నారు, మీరు పూజా కార్యక్రమాలు ఇక్కడికి వచ్చి చేస్తే మాత్రం ఒప్పుకోరని చెప్తున్నారు.
పోలీస్ చెప్తారు అందరికీ కూడా 5 o'clock అంతా క్లోజ్ చేసేస్తాం. ఎన్ని పార్టిసిపేట్ చేస్తే అన్ని పార్టిసిపేట్ చేస్తే, లేకపోతే లేదు. 5 గంటలకి క్లోజ్.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్ అండి. నా పోటీ పూర్తి కాకముందే తదుపరి జత వారు రెడీగా రావాలి. ఎందుకంటే పోలీసు వారు మరీ మరీ తెలియజేస్తున్నారు, చూసుకోండి. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 38 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివర ఇటు చివర రెండు చక్రాలు బయటికి వెళ్ళిన తర్వాతనే బండి తిప్పుకోవాలండి, గమనించుకోవాలి. ప్రతి జతకు కూడా తెలియజేస్తున్నాం. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో 51 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. మరి సారి విజిల్లో కేకలేయాలి మరి. కెవ్వు కేక. మొదటి బహుమతి 30,000 రూపాయలు, 30,000 రూపీస్. ఆ తదుపరి పల్లెబోయిన కృష్ణతేజారెడ్డి గారు, తూర్పు రోజులపల్లి గ్రామం, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా, మీ జత బయలుదేరాలయ్యా. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. అబ్బో, తొక్కి వరస్తున్నాడు ఎక్సిలేటర్, తగ్గేదేలా.
తగ్గేదేలా.
ఆహా, 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4 నిమిషాలు ఉన్నది సమయం. 5 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 9 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
బడికాడికా?
కండే ఎల్లయ్య గారు, పెన్నబద్దవాలు గ్రామం, కలువాయి మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సైడ్ సైడ్ వెళ్ళాలి. కొరడా దెబ్బలు తగిలితే మళ్ళా రాత్రి కూడా వాటర్ వేసావురా నొప్పులు మోసులు. దూరంగా ఉండండి చెప్తున్నా. చివరికి రావాలయ్యా. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 21 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం మీకు 3 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్ అండి. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 97 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత మొదటి స్థానంలో కొనసాగుతారు. కానీ గ్యారెంటీ లేదు ఇక్కడ, చూసుకోండి అక్కడ. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సైడు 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 సైడ్ వెళ్ళాలి, జాగ్రత్త. కొరడా దెబ్బలు తగులుతాయండి, దూరంగా పోవాలి, క్రమశిక్షణ పాటించాలి. సమయం 2 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 97 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత మొదటి స్థానంలో కొనసాగుతారు మిత్రమా. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒకసారి చప్పట్లు కొట్టారా, కేకలేయాలా? ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ అండి.
పల్లెబోయిన కృష్ణతేజారెడ్డి గారు, తూర్పు గోదావరిపల్లి, కడప రాష్ట్రం బయలుదేరండయ్యా. మూడవ జత అంటే నా ప్రకారం రెండవ జత వాళ్ళు రావాలి. సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది. 1 మినిట్ కే లియే. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 9 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కర్ర కర్ర ఎవరు కాదండి? తూర్పు గోదావరిపల్లి వారు కడప రాష్ట్రం మీ జత రండయ్యా. సమయం మీకు 30 సెకండ్లు ఉన్నది. నా లోపల తోలొద్దు, బయట తోలుకోండి. 20 సెకండ్లు. 10 సెకండ్లు.